చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గ కేంద్రంలోని రహదారుల సమస్యను అధికారులు పరిష్కరించారు. ఈ నెల 4వ తేదీన రహదారుల సమస్యపై YK TV కథనాన్ని ప్రసారం చేసింది. పలమనేరులోని ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కాలేజ్, బాలికల గురుకుల పాఠశాలకు వెళ్లే రహదారులు అధ్వానంగా ఉన్నాయంటూ విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని YK TV కథనాన్ని ప్రసారం చేసింది. విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను తెరపైకి తెచ్చింది. ఈ కథనానికి స్పందనగా అధికార యంత్రాంగం కదిలింది. రోడ్లకు మరమ్మతులు చేపట్టారు. గత 20 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, YK TV కథనంతో తమకు న్యాయం జరిగిందని విద్యార్థులు, కళాశాల యాజమాన్యం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు మరమ్మతులు జరిగాయంటే అది YK TV కథనానికి దక్కిన స్పందన అంటూ YK TV యాజమాన్యానికి అలాగే సిబ్బందికి స్థానికులు, వాహనదారులు thanks చెప్పారు.
డిసెంబర్ 4వ తేదీ ఏదైతే పలమనేరుకు సంబంధించి మహిళా పాలిటెక్నిక్ కాలేజ్ ఉందో అక్కడ రోడ్డు సమస్య ఉందని చెప్పేసి మా YK TV ఆధ్వర్యంలో ఒక వార్తా కథనాన్ని తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆ కాలేజీకి సంబంధించి ఎవరైతే ప్రిన్సిపాల్ ఉన్నారో వారు కావచ్చు, ఆ కాలేజీ చదివే పిల్లలు కావచ్చు, వాళ్ళ మాటలో చెప్పడం జరిగింది. ఎందుకంటే అనేక ఇబ్బందులు ఇక్కడ ఎదుర్కొంటున్నామని చెప్పేసి, అదేవిధంగా ఈ రోడ్డుకి సంబంధించి రాకపోకలు కూడా అనేక సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే పిల్లల కోసం వస్తారో పేరెంట్స్ వాళ్ళు కూడా ఇక్కడ ప్రమాదశాత్తు పడిపోవడం కూడా జరిగిందని చెప్పేసి కూడా వాళ్ళ మాటలు చెప్పడం జరిగింది. మరి ఈ కథనానికి సంబంధించి పూర్తి స్థాయిలో మా YK TV ఆధ్వర్యంలో ఇక్కడ కథనాన్ని తీసుకొచ్చిన తర్వాత వెంటనే అధికారులు స్పందించి ఏదైతే ఇక్కడ కాలేజ్ ఉందో ఈ కాలేజీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రోడ్డు కూడా వెంటనే శాంక్షన్ చేసి ఇప్పుడు పూర్తిగా రోడ్డు అయితే మరమ్మతులకైతే చేస్తున్నారు. ఇది చాలా సంతోషకరం. ఎందుకంటే పిల్లల సమస్యకు సంబంధించి అదేవిధంగా వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులకు సంబంధించి మా YK TV ఆధ్వర్యంలో చేసినటువంటి ఈ కథనానికి స్పందించిన అధికారులు వెంటనే ఈ రోడ్డు మరమ్మతులు అయితే ప్రారంభించారు. ఇప్పుడు పూర్తిగా ఈ రోడ్డు ఎక్కడైతే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ జల్లి తోలేసి వెంటనే ఈ రోడ్డు పూర్తిగా మరమ్మతులు చేయడానికి అయితే అధికారులు అయితే ముందుకు రావడం కూడా చాలా ఆనందకరమైన విషయంగా మనం తెలుసుకోవచ్చు. మరి ఈ స్పందించిన అధికారులకైతే ధన్యవాదాలు మా YK TV ఆధ్వర్యంలో తెలుపుతూ, మరి ఇదే విషయం పైన ఆ స్థానికులు ఎటువంటి వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనే విషయం పైన మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ రోడ్డు సమస్య ఎప్పటి నుంచి ఇలాగుంది?
ఈ రోడ్డు సమస్య వచ్చి చాలా ఏళ్లుగా ఉంది సార్. ఇక్కడ వచ్చేసి మహిళా పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, షికార్ కాలనీ ఉంది, తర్వాత గురుకులం పాఠశాల ఉంది. విద్యార్థినులు చదువుకొని వచ్చి ప్రతిరోజు వెళ్ళేవాళ్ళు. చాలాసార్లు పడిపోయినారు. కాకపోతే ఇది YK TV channel ద్వారా ఈ కథనం ప్రచారం అయిన తర్వాత ప్రభుత్వం స్పందించింది. ఇక్కడ రోడ్డు పడడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
దీని పట్ల ఇవ్వకుండా గ్రామస్తులు కావచ్చు, వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. ఇంకా చాలా సమస్యలు షికార్ కాలనీలో కూడా ఉన్నాయి. వాటిని కూడా మీరు గుర్తించి వాటిని కూడా మీరు వెలుగులోకి తీసుకురండి. ఖచ్చితంగా ఈ yk TV ద్వారా కొన్ని మంచి పనులు అనేది చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సమస్య ఎప్పటి నుంచి ఉంది రోడ్డు సమస్య ఇది?
ఇది దాదాపు 15 సంవత్సరాలుగా ఉంది సార్.
15 సంవత్సరాల నుంచి.
ఇప్పుడు 25 ఏళ్ళు అయింది ఈ రోడ్ వేసి.
అప్పటి నుంచి మరమ్మతులే.
2000లో కాలేజీ ఓపెన్ అయినప్పుడు వేశారు. అప్పటి నుంచి రోడ్డు ఏం పట్టించుకోవడం లేదు.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది సార్.
ఓకే.
ఆ వైఎస్ఆర్ పీరియడ్లో ఒకసారి అట్లా గుంతలకి అట్లా ఇది వేసినారు అంతే, మళ్ళీ ఏమి.
ఓకే, ఇప్పుడు రోడ్డు వేయడం వల్ల మీకు హ్యాపీనేనా?
హ్యాపీగా ఉంది.
ఈ రోడ్డు సమస్య ఎప్పటి నుంచి ఉందన్న?
ఇది చాలా చాలా రోజులుగా నుంచి ఉంది. yk TV వాళ్ళ వల్ల ఈ న్యూస్ పెట్టడం వల్ల వాళ్ళ వల్లనే ఈ రోడ్డు వేస్తా ఉండేది.
ఓకే అన్న.
చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కాలేజీ ఉంది, గురుకుల పాఠశాల ఉంది, ఎయిర్టెల్ ఆఫీస్ ఉంది, కొన్ని నీటి పారుదల శాఖ ఉన్నది. చాలా సంతోషంగా ఉంది.
ఇన్ని రోజుల నుంచి ఎవరు పట్టించుకోలేదా?
ఎవరు పట్టించుకోవాలా, మన ఎమ్మెల్యే అమర్నాథ్ అన్న కూడా పట్టించుకోవాలా.
సో
కానీ ఈ ఛానల్ వాళ్ళ తరపున ఈ రోడ్డు వేసే అవకాశం వచ్చింది.
ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మహిళా పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర రోడ్డు బాగలేదన్న కార్యక్రమానికి సహకరించిన అధికారులకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. వాళ్ళ సమస్య వెంటనే ఉందని ఇక్కడ చెప్పడంతో ఎవరికైతే విద్యార్థులకి చాలా ఇబ్బందికరంగా ఉందని, మరి అదే విధంగా ఆ పక్క గ్రామాలు కూడా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అధికారులు వెంటనే స్పందించి అయితే ఇక్కడ రోడ్డు మరమ్మతులు అయితే నిర్వహిస్తున్నారు. సో దానికి అధికారులు స్పందన పట్ల yk TV ఆధ్వర్యంలో మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. స్థానికుల మాటలు కూడా స్థానికులు ఏమంటే కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ రోడ్డు మరమ్మతులకి లేదని అనేక ఇబ్బందులు పడుతున్నామన్న తరుణంలో ఇప్పుడు రోడ్డు వేయడం పట్ల ఆ స్థానికులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ సీనుతో Shivakumar, YK TV, Chittoor district.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.